ఇంటర్ పరీక్షా ఫలితాలలో జంగారెడ్డిగూడెం వికాస్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. సీనియర్ బైపీసీలో ఎం గీతా చరణ్ 984 మార్కులు, ఎంపీసీ విభాగంలో విఎస్ ప్రజ్ఞ 982 మార్కులు, ఎంఈసీలో ఎం కీర్తి జగదీపిక 920 మార్కులు సాధించి ప్రథమ స్థానాలలో నిలిచారు. అదేవిధంగా జూనియర్ ఎంపీసీలో ఆర్ నీలి మేఘన 460 మార్కులు, పి వరుణ్ 454 మార్కులు, ఎం రమ్య 433 మార్కులు, కె పవన్ సూర్య 425 మార్కులు సాధించారు. ఈ సందర్భంగా వీరిని కళాశాల డైరెక్టర్లు కత్తుల విష్ణుమోహన్, దాకరపు గణేష్లు అభినందించారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ మార్కులు సాధించిన ఘనత వికాస్ విద్యా సంస్థలకే దక్కిందని వారు పేర్కొన్నారు.
Okay sir. Okay. Okay.
Okay sir.
ఈరోజు రిలీజ్ అయిన inter first year and second year ఫలితాల్లో వికాస్ విద్యార్థులు మరొకసారి జంగారెడ్డి పట్టణంలో మంచి ఫలితాలు సాధించి ఇక్కడ మా టీచర్స్ యొక్క కృషిని, విద్యార్థులు వాళ్ళు చేసిన కృషి ఫలితాన్ని ఈరోజు నిరూపించారు. ఆల్రెడీ JEE mains 2024 first ఫేజ్లో ర్యాంకింగ్స్లో జంగారెడ్డి టౌన్లోనే కాకుండా 98.97% సాధించి జంగారెడ్డి పట్టణానికి ఏ విధంగా అయితే మంచి పేరు తీసుకొచ్చారో, ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో కూడా మంచి పేరు తీసుకొచ్చారు కాలేజీకి. ఎంఈసీలో టౌన్ ఫస్ట్గా నిలిచి జయదీపిక మరొకసారి ఇక్కడ నుంచి జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ కేటగిరీలో మరొకసారి టౌన్ ఫస్ట్గా నిలిచింది. ఎంపీసీ, బైపీసీ నుంచి కూడా 987, 984 మార్క్స్ తోటి మంచి రిజల్ట్స్ ఇచ్చి పిల్లలు జంగారెడ్డిగూడెంలో వికాస్కి మంచి స్థానం కల్పించినందుకు మా స్టాఫ్ అందరికీ, విద్యార్థులు.